KakinadaRural తిమ్మాపురంలో నాలుగు పశువులు అనుమానాస్పదంగా మృతి చెందిన ఘటనపై పలు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే తిమ్మాపురం గ్రామంలోని పెదపూడి శ్రీరామకృష్ణ పశుశాలలో గురువారం మూడు గేదెలు, ఒక ఆవు అనుమానాస్పదంగా మృతి చెందాయి. సమాచారం అందుకున్న పోలీసులు, పశుసంవర్ధక శాఖ అధికారులు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. మృతి చెందిన పశువుల దానా మృతి చెందిన పశువుల దానా రక్త నమూనాలను సేకరించి ల్యాబ్కు పంపించారు. నివేదికలు వచ్చిన తర్వాత మరణాలకు కారణం వెల్లడవుతుందని A D doctor Suresh Babu, veterinary doctor Sudha Gangamai తెలిపారు. సుమారు పది లక్షల రూపాయల విలువ గల పశువులు ఒకేసారి మృతి చెందడం ఇదే మొదటిసారంటూ యజమాని రామకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. మహాశివరాత్రి పూజల నిర్వహణలో జరిగిన ఘర్షణల నేపథ్యంలో వైసీపీ శ్రేణులు విషం పెట్టి చంపేశారని గోశాల నిర్వాహకులు దుర్గా ఆరోపించారు. మూగ జీవాలను కక్ష సాధింపుగా చంపడం దారుణమని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని జనసేన నాయకులు దొరబాబు డిమాండ్ చేశారు. ఘటనపై సీఐ చైతన్య కృష్ణ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
విజువల్ చూస్తే మూడు గంటలకి కుక్కలు బాగా అరిచేసారు ఒక అరగంట సేపు. దాన్ని కొంచెం చూస్తున్నాం సార్.
నాకు ఫుటేజ్ ఇవ్వండి మీరు.
Okay sir. Three నుంచి త్రీ థర్టీ, త్రీ ఫార్టీ వరకు కుక్కలు అరుస్తూనే ఉన్నాయి.
దీనికి కూడా పెట్టాడు దానా?
ఆ, దీనికి పెట్టారు దాంట్లో తిన్నాయి సార్.
దానా మొత్తం అలాగే పెడతారు.
పొద్దున్న ఏడు గంటలకు దానా ఎక్కువ.